Welcome to TJ 9 News.
కాకినాడ టౌన్లో ఉన్న ఏటిమొగ గ్రామంలో ఉన్న మత్స్యకార సోదరులకు తెలియజేయని యత్నం ఒకటి, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా మన పోరాటం చేసి మన యొక్క హక్కులు మనం పోరాటం చేసుకుంటున్నాం. అందుకని ముమ్మిడివరం నియోజకవర్గం కానీ అలాగే యానం నియోజకవర్గంలో కానీ ఏ విధంగా అయితే 11,500 రూపాయలు ఇస్తున్నారో వీటి గురించి మేము ఈ నెల 2వ తారీఖు కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా, బాబు ఆటోలు వెళ్ళిపోయినాయమ్మా సౌండ్, మన సోదరి సోదరుమణి మనకు 11,500 రూపాయలు ఇవ్వాలని, అలాగే ఈ రాష్ట్రంలో ప్రతి ఫిషర్మ్యాన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ చేయించాలని, అలాగే డిసిసి బ్యాంకులో లోన్లు ఇవ్వాలని, ఫ్యాక్టరీలు ప్రతి ఫ్యాక్టరీలోనూ కూడా 20% ఉద్యోగాలు ఇవ్వాలని, డిసిసి బ్యాంకులో లోన్లు ఇవ్వాలని, సిఎస్ఆర్ ఫండ్స్ రిలయన్స్ కానీ ఇలాగ అన్ని కంపెనీల నుంచి వచ్చే సిఎస్ఆర్ ఫండ్స్ అందరూ కూడా మన కులస్తులకి జాగ్రత్తగా అన్ని రకాలుగా పంచి ఇవ్వాలని ఈ నెల 2వ తారీఖు సోమవారం ఉదయం 10 గంటలకు కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారికి, రాష్ట్రపతి గారికి, అలాగే మన ఎస్.ఆర్. గుజరాత్ వారికి, రిలయన్స్ కంపెనీ వారికి, వీళ్ళందరికీ కూడా మనం లెటర్లు రాసిచ్చి మనకు జరుగుతున్న ఈ 5 అన్యాయాలు, ఈ 5 పోరాటాల్లో ఖచ్చితంగా మన అందరికీ కూడా మనకు న్యాయం జరిగే వరకు పోరాటం చేయవలసిన బాధ్యత రేపు 2వ తారీఖున ఇక్కడ ఉన్న మగవారు కానీ ఆడవారు కానీ సోదరి సోదరులందరూ వచ్చి ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని ఈ రోజు మన కాకినాడలో ఉన్న ఏటిమొగ గ్రామంలో ఉన్న ప్రతి మహిళ, ప్రతి మగవారు, మత్స్యకార కార్డు ఉన్న ప్రతి ఒక్కరు, ఫిషర్మ్యాన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన బాధ్యత మీ అందరి మీద ఉందని తెలియజేస్తూ, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, 11,500, 11,500, 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్.